You did ఇట్లాంటి కొన్ని సినిమాలు చేసినావు కదా, what makes you go forward? ఎందుకంటే నేను చేసిన చాలామంది డైరెక్టర్స్ అయిపోయారు కొన్ని ఆ, సినిమాలు. ఎందుకంటే నేను వచ్చిన బ్యాక్గ్రౌండ్ నుండి there was no guidance. నేను ఒక కాలేజ్లో డాన్స్ పర్ఫామ్ చేస్తుంటే అక్కడ మహి వి రాఘవ్ గారు, he called me and casted in the movie called Pathshala. దాని తర్వాత ఈ ఈ సిచ్యువేషన్స్ అవుతున్నప్పుడు నేను మొన్న రీసెంట్గా నాకు ఒక రియాలిటీ చెక్ జరిగింది. అవును కదా, ఆ, అందుకే మనం చాలా ఆ, ఈ లో కాన్ఫిడెన్స్గా మాట్లాడదామేమో, మన మీడియా అపియరెన్సెస్లో ఇట్లా ఉంటామేమో, చాలా ఆ, ఆ డౌన్గా అట్లా హ్యాండిల్ చేస్తామేమో అనుకునేవాడిని. సో మొన్న ఒక రీసెంట్గా ఒక ఈవెంట్కి వెళ్ళినప్పుడు ఆ, ఒక సో కాల్డ్ ఇన్స్టాగ్రామ్లో ఈ సోషల్ మీడియా ఫేమస్ పీపుల్ ముందు నడుస్తున్నారు, they very famous. వాళ్ళు నడుస్తున్నప్పుడు ఓ మీడియా వాళ్ళందరూ సైలెంట్గా కూర్చున్నారు, ఆ, ఫోటోలు తీయట్లేదు, ఏం తీయట్లేదు. అయినా వీళ్ళు ఇంత ఫేమస్ బయట వీళ్ళనే ఏమనట్లేదు అంటే మనం ఇంకా సైలెంట్గా వెళ్ళిపోవాలని జోబులో చేతులు పెట్టుకుని స్ట్రైట్గా వెళ్తున్నారు. సడన్గా రోనక్ రోనక్ అని చెప్పి వాళ్ళందరూ అలర్ట్ అయ్యి ఇట్లా నన్ను నిల్చోబెట్టి అక్కడ ఫోటోలు వీడియోలు తీస్తూ ఉంటే I felt this is my background, man. Like నన్ను డ్రైవ్ చేస్తుందే media from from the beginning. So I would like to thank you, media, for all my reviews, for taking my work to everyone. Thank you so much for that.